ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ గ్రీవెన్స్ డే కార్యక్రమంలో నూతనంగా ఏర్పాటు చేసిన నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాన్ని ప్రారంభించారు. పలు గ్రామాల ప్రజలొచ్చి ఎమ్మెల్యేకి తమ సమస్యలు తెలియజేశారు. కొన్ని సమస్యలు అక్కడికక్కడ అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు అర్జీలు త్వరితగతిన పరిష్కారం అయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాన్ని తిరుపతి జిల్లాలో మొదట గూడూరులోనే ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలిచ్చిన అర్జీలను సంబంధిత అధికారులు త్వరితగతిన పరిష్కారమయ్యేలా చూడాలని, రెవెన్యూ శాఖలో ఎక్కువ సమస్యలు వస్తున్నాయని, ప్రజలిచ్చిన అర్జీలను ఆన్లైన్ ద్వారా సీఎం డాష్ బోర్డుకు పంపించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రభుత్వ భూములను కొంతమంది ఆక్రమణలు గురి చేస్తున్నారని, అధికారులు ఇటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నాన్న ఒకసారి చూడండి అన్న. బా రాజుగారు, రాజుగారు చూడిట్రా.
ఓకే.
అవసరం లేదు. మిమ్మల్ని అందరినీ కూడా ఏరి కోరి వేయించుకున్నా ఇక్కడ మీరందరూ కోఆపరేట్ చేస్తారని నాకు, అంతేకాని వేరే విధంగా వేయించుకోవాలా. కాబట్టి దయచేసి పేదవాడిని ఇబ్బంది లేకుండా చూసుకోండి. నాకంతే, నాకు మిగతా ఏం సంబంధం లే. పేదవాడు ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ సంబంధించినటువంటి దానికి కారకుడు ఇక్కడ వినయ్ అబ్బాయి, ఒకసారి పరిచయం వాళ్ళందరికీ. అబ్బాయి వినయ్, వినయ్ వాళ్ళ సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దీన్ని సహకరించినటువంటి మా లోకల్ ఎండిఓ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా రాజన్న కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క యాక్షన్ ప్లాన్ కార్యాలయము ఎందుకు ఓపెన్ చేశాం, ఈ యూనిట్ అనేది ఒకసారి మీకు కూడా ప్రశ్నకు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీంట్లో భాగంగా ఏ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి దాతలు కానివ్వండి, లేకపోతే పారిశ్రామికవేత్తలు కానివ్వండి, స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఏం అవసరమో అవన్నీ కూడా ఇచ్చేదానికి పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి దాని ద్వారా వాళ్ళకి ఏం అవసరమో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పెట్టారు. దాంతోపాటు ప్రజా విజ్ఞప్తుల దినం అధికారులందరినీ పిలిచా. ఇప్పటికే చాలా పెట్టా పార్టీ ఆఫీసులో, కానీ సమస్యలు అనేటివి మేము ఇచ్చిన దాంట్లో ఒక పది పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ సమస్యలు ఏమి కూడా పరిష్కారం కాల. వాస్తవాలు మాట్లాడుకున్న అధికారులు కూడా తెలియజేస్తున్నా. దయచేసి ఇక్కడికి వచ్చే అర్జీ మీద ఏ సంబంధిత అధికారులకి మేము అర్జీ పంపిస్తాం, దయచేసి అది అవుతాదా అవదా అనేది మీరు మళ్ళీ గ్రీవెన్స్ లోపల మీరు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రజలు మన కోసం ఇక్కడికి వస్తున్నారు. ప్రజలు అనేక మార్లు అర్జీలు ఇచ్చినారు. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి. ఎక్కడ కూడా సమస్య పరిష్కారం కావట్లేదు. ఎంఆర్ఓ గారు ఇక్కడే కాదు, మీరే కాదు, అన్ని మండలాల్లో అదే పరిస్థితి ఉంది. అది తప్పించండి. యాక్టివ్గా ఎంఆర్ఓలు కింది సిబ్బందికి మీరు సూచనలు ఇవ్వాలా. ఎందుకంటే మీ మాటల కింద సిబ్బంది వినే పరిస్థితి లేరు. అట్లుంటే కష్టం. నాయకుడు అనేవాడు మీ నాయకత్వం.